సంఘము అభివృద్ధి చెందాలంటే సువార్త పట్ల ఆశ కలిగి ఉండాలంట. ఏమంట? సువార్త పట్ల ఆశ కలిగి ఉండాలి, ఆత్మల భారము కలిగి ఉండాలి అంటాడు. సువార్తను చెప్పే సంఘముగా ఉండాలి, ఆత్మల భారము కలిగిన సంఘముగా ఉండాలి. సువార్తనే వద్దబ్బో, మాకు సువార్తనే వద్దు, ఊక చర్చ ఉంటే చాలు అనేటువంటి వాళ్ళు ఎంతోమంది. ఈ ఊరికి సువార్త ఎట్లా వచ్చింది? మీ అంతలకి మీ ఊరిలో ఒక చెట్టు కాసినట్టు కాసి ఫలాలు కింద పడితే అందరూ తిని రక్షింపబడితే ఎట్లా వచ్చింది ఈ ఊరికి సువార్త? ఎవరికైనా తెలుసా చరిత్ర? ఏదో ఒక కుటుంబం ఒక గ్రామానికి అనుసంధానం కలిగి ఉన్నప్పుడు ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు ఆ కుటుంబాన్ని ఆధారం చేసుకొని అనేక పర్యాయాలు ఇక్కడికి వచ్చి సువార్త ప్రకటిస్తే ఆ సువార్తను మీరందరూ కూడా విని ఈ రోజున ఇంతమంది పోగు చేయబడి ఇంత పెద్ద మందిరాన్ని కట్టుకొని ఇక్కడ ఈ విధంగా ఆరాధన చేసుకోగలుగుతున్నారు. మరి నీకు వచ్చిన సువార్త ఇంకోరికి కూడా అందాలంటే నువ్వు కూడా ఏం చేయాలి? ఇప్పుడు చెప్పండి, ఏం చేయాలి? సువార్త చెప్పాలి. సువార్త అనే భారాన్ని సంఘము కలిగి ఉండాలి. ఖచ్చితంగా సంఘము సువార్త సభలు నిర్వహించాలి, సువార్త సభలు చేయాలి. కసి చేత కానీ, నిశ చేత కానీ, కక్ష చేత కానీ, వృధాతిశయం చేత కానీ సువార్త ప్రకటించబడాలి. దేవునామానికి మహిమ కలుగును గాక. ఒకవేళ సువార్త సంఘము ప్రకటించకపోయినా, ఆ బాధ్యతను పుణికి పుచ్చుకున్న నేను సువార్తను ప్రకటించకపోయినా ఏమి కలుగుతుందో కొన్ని మాటలు నేను జ్ఞాపకం చేస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 16 వచనం చదువుకుందాం.
నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు.
నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణం లేదు.
సువార్తను ప్రకటింపవలసిన భారము
సువార్తను ప్రకటించవలసిన భారము, బాధ్యత నా మీద మోపబడి ఉంది.
నా మీద అయ్యో, నేను సువార్త ప్రకటింపక
అయ్యో, ఒకవేళ గనక నా మీద మోపబడిన భారాన్ని గనక నేను ప్రకటించకుండగా, ఆ బాధ్యతను నేను తీసుకోకుండా తిని తిని గనక నేను మరసంగా ఉంటే నాకేం కలుగుతుందంట? శ్రమ కలుగుతుందంట. ఒకవేళ రక్షింపబడిన సంఘము, అభివృద్ధి చెందబడుతున్న సంఘము, ఇంతమంది పోగు చేయబడిన సంఘము ఒక సువార్తను ఇతరులకు అందించకపోతే సంఘానికి ఏమి కలుగుతుంది?
ఇది ఎవరు చెప్పే మాటలు? దేవుడు చెప్పే మాటలు. ఇవి నా మాటలు అయితే కాదు. నీకు సువార్త ప్రకటించవలసిన భారం నీ మీద మోపబడింది. సంఘ కాపరిగా నా మీద ఆ భారం మోపబడింది. నేను అనేకులకు సువార్తను ప్రకటించాలి. ప్రకటించకపోతే నాకు శ్రమ. సంఘము వృద్ధి చెందిన తర్వాత సంఘం ఒక ప్రసవ వేదన పడి ఆత్మల భారం కలిగి అనేకులకు సువార్తను అందించాలి. అందించకపోతే సంఘానికి ఏం కలుగుతుంది? శ్రమ కలుగుతుంది. మధ్యకాలంలో కొంతమంది ఏమన్నారంటే, అసలు సువార్త లేదు, ఈ వార్త లేదు, యాది లేదు, సువార్తలే బంద్ చేయాలంటున్నారు. వాళ్ళు ఎంత దౌర్భాగ్యులో చూడండి, ఇంకా ఎంత దుష్టులనాల్లో వాళ్ళని, ఎంత దుర్మార్గులనాల్లో. నేనైతే అనలేను, కానీ ఖచ్చితంగా ఆ మాటలు మాత్రం చెప్పగలను. అలాంటి వారికి ఎలాంటి శ్రమ వస్తుందో అది కూడా ఆయన తెలియపరుస్తాడు. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 16 వచనం. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 16 వచనం.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను.
ఏలయనగా నమ్ము ప్రతివానికి, మొదట యూదునికి, గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది.
ఏలయనగా నమ్ము ప్రతివానికి, మొదట యూదునికి, గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు దేవుని శక్తి అయి ఉన్నది. ఎవరికైనా సరే సువార్త ప్రకటిస్తే అది రక్షింపబడుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. సువార్త వలన మనము కాదు వారిని రక్షించేది, దేవుని మాటలు వారి హృదయంలోకి వెళ్ళినప్పుడు పరివర్తన చెంది వారు ప్రభుకు అంకితమవుతారు. ఈ సువార్తను ప్రకటించడంలో నాకు అతిశయం లేదు, కానీ ప్రకటించకపోతే మాత్రం నాకు శ్రమ అంటున్నాడు. భూలోకంలో ఉన్నప్పుడు కూడా యోహాను సువార్తలు మనం చూస్తే సమరయ స్త్రీకి ఆయన ఏం చేసినాడు? సువార్తను ప్రకటించాడు. ఆమె వెళ్ళి ఏం చేసింది? ఊరంతా సాటి చెప్పింది. నా గురించి, నా తప్పుల గురించి చెప్పాడు, నా భవిష్యత్తు గురించి చెప్పాడు. ఆయన నిజంగా మెస్సయ్య, నేను ఆయనను చూశాను, నేను ఆయనతో మాట్లాడాను, నా గురించి నా స్థితిగతుల గురించి చెప్పిన యేసయ్య అక్కడ బావి దగ్గర ఉన్నాడు రండి అని లోకమంతా చెప్పిందంట. అక్కడ నుండి వచ్చిన వాళ్ళందరూ కూడా ఏమన్నారంటే, అమ్మా నీవు ఇదివరకైతే మాకు సువార్త అందించినావు, ఇప్పుడు నువ్వు చెప్పినటువంటి వ్యక్తిని గురించి, నువ్వు చెప్పినటువంటి ఆ దేవుని గురించి మేము కనులారా ఇప్పుడు చూస్తున్నాము, చెవులారా మేము వింటున్నాము. మా మటుకు మేము ఇప్పుడు దేవునికి ఏకమై మేము ఆయన యందు విశ్వాసం ఉంచి మేము ప్రభువుని నమ్ముకొనుచున్నామని చెప్పి ఆ గ్రామం అంతా కూడా సాక్ష్యం చెప్పింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చివరిగా నేను ఒక మాట చెప్తాను. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 18 వచనం, సువార్త ప్రకటించని వారికి ఏమి గతి పడుతుందో తెలియజేస్తాను.
యొక్క సత్యమును
కీడు చేత సత్యమును అడ్డగించు మనుషులకు
అడ్డగించు మనుషుల సమస్త భక్తిహీనత మీదను,
సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి.
దుర్నీతి మీదను, దేవుని కోపము పరలోకము నుండి బయలు
ఎవరి కోపం వస్తుందంట? ఎవరిని? ఎవరైతే సత్యాన్ని అడ్డగిస్తున్నారో, ఎవరైతే సువార్తను అడ్డగిస్తున్నారో, సువార్త ప్రకటించకుండా బ్రేకులు వేస్తున్నారో, సువార్త ప్రకటించకుండా మాట్లాడుతున్నారో వాళ్ళ మీదకంట పరలోకము నుండి ఎవరి కోపం వస్తుంది? ఇవి నా మాటలైతే కావాలి, దేవుడు సూటిగా తేటగా మాట్లాడుతున్నమాట. ఒకవేళ నువ్వు సువార్త ప్రకటించలేకపోతున్నావా, మౌనంగా ఉండు. ప్రకటించే వాళ్ళకు నువ్వు సపోర్ట్ చేయాలనుకుంటున్నావా, సపోర్ట్ చేయి. వాళ్ళతో ఏకీభవించాలనుకుంటున్నావా, ఏకీభవించు. కానీ సువార్త చెప్పే వాళ్ళకు నువ్వు ఆటంకముగా మారరాదు. ఏ కుటుంబం కానీ, ఏ సంఘము కానీ, ఏ వ్యక్తి కానీ సువార్త చెప్పుతున్న వ్యక్తికి ఆ సువార్త పనికి నువ్వు ఎప్పుడు కూడా ఆటంకముగా అడ్డముగా ఉండరాదు అంటున్నాడు. ఒకవేళ ఉంటే దాని విషయంలో ఎవరు కోపగించుకుంటారంట? దేవుడే కోపగించుకుంటాడు. అందుకనే యూదా ఇస్కరియోతు గురించి దేవుడు ఒక మాట మాట్లాడతాడు. ఈ మనుషుడు పుట్టి ఉండని ఎడల ఎంతో మేలు. ఎందుకు? యేసు ప్రభుని అప్పగించాడు, ఆయనకు శ్రమ కలిగింది. నిజంగా ఒకవేళ అతడు పుట్టి ఉండకుంటే అతడు యేసు ప్రభుని అట్లా అప్పగించకుండానేమో అతనికి మేలు జరుగుతుండనేమో అని అంటున్నాడు. ప్రభునందు దేవుని సంగమా, సువార్తను మనం ప్రకటించే సంఘముగా ఉండాలి. సువార్తను ఇతరులకు మోసుకెళ్లే సంఘముగా మనం ఉండాలి. సువార్తను ఇతరులకు తీసుకెళ్లే ఒక విశ్వాసిగా, ఒక కుటుంబముగా మన కుటుంబం ఉండాలి. ప్రకటిస్తుంది సువార్తను ప్రకటిస్తుంది. ఒక కుటుంబమే అంతగా ముందుకు వచ్చినప్పుడు ఒక సంఘానికి, ఒక సంఘంగా నీవేం చేస్తున్నావు? ఒక కాపరిగా నీవేం చేస్తున్నావు? ఒక వ్యక్తిగా దేవుడు నిన్ను దీవించినప్పుడు, ఆశీర్వదించినప్పుడు నీవేం చేయగలుగుతున్నావు? చెరసాలలో ఉన్నప్పుడు యోసేపు ఒక మాట మాట్లాడతాడు, అయ్యా నీకు మేలు కలిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోయా అంట. అతడు బయటికి వచ్చిన తర్వాత, శిక్ష నుండి తప్పించబడిన తర్వాత ఆ ఉద్యోగంలో చేరుకొని పోయి అతను జ్ఞాపకం చేసుకున్నాడా? చేసుకోలేదు. అయినా యోసేపు చెరసాలలో ఉండిపోయాడా? ఉన్నాడా యోసేపు చెరసాలలో? దేవుడు ఎట్లయినా సరే తన భక్తులను బయటికి తీసుకొస్తాడు, వారి ద్వారా సువార్త ప్రకటింపజేస్తాడు. కానీ ఎవరైతే దానికి ఆటంకంగా ఉన్నారో ఆ వ్యక్తికి శ్రమ.
ప్రభునందు దేవుని సంఘం, మూడు విషయాలు మరొకసారి జ్ఞాపకం చేసుకోండి. మొట్టమొదటి సంగతి, దేవుని యందు మనం ఏం కలిగి ఉండాలి? భయభక్తులు కలిగి ఉండాలి. రెండవది ప్రార్థనా పరులముగా ఉండాలి. మూడవది సువార్త పట్ల భారము, ఆత్మల పట్ల నశించిపోతున్నటువంటి దాని పట్ల మనము భారము కలిగి ఉండాలి. దేవుడు ఎందుకు వచ్చాడు? లూకా 19:10 ప్రకారంగా నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు.